పురాతన కాలంలో సౌభరి అనే ఒక మహాముని ఉండేవాడు. అతని పేరు ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. అందులో సౌభరి మంత్రం అనే మంత్రం ఉంది. అంతేకాదు, సౌభరి సంహిత అనే గ్రంథం కూడా ఉన్నది. కాబట్టి అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై అద్భుతమైన నియంత్రణ సాధించాడు. యమునా నదిలో పూర్తిగా మునిగి నీటిలోపలే ధ్యానం చేసేవాడు. కాని ఒకరోజు అతని జీవితాన్ని మార్చేసిన క్షణం వచ్చింది. నీటిలో రెండు చేపల సంయోగాన్ని చూశాడు. ఆ దృశ్యం అతని ఇంద్రియాలను కదిలించింది. మనస్సులో నిద్రిస్తున్న కోరికలు మేల్కొన్నాయి. లైంగిక సాంగత్యం పట్ల ఆసక్తి చిగురించింది. ఆధ్యాత్మిక సాధనను వదిలి ఆ కోరికను ఎలా తీర్చుకోవాలన్న ఆలోచనతో సౌభరిముని నీటి నుండి బయటకు వచ్చాడు. ఆ కాలంలో అయోధ్యకు మాంధాత అనే రాజు పాలించేవాడు. అతను తేజోవంతుడు, ధర్మనిష్ఠుడు, ఉత్తమ పాలకుడు. ఆ రాజుకు 50 మంది కుమార్తెలు. అందంలో గుణంలో ఒకరిని మించి ఒకరు.
ఒకరోజు సౌభరిముని రాజసభకు వచ్చాడు. మాంధాతను చూసి ఇలా అన్నాడు.
రాజా, నీ కుమార్తెలలో ఒకరిని నాకు వివాహం చెయ్యుము.
రాజు మాంధాత మనస్సులో కలత. ఏమిటి, ఒక వృద్ధ సన్యాసి వివాహం చేసుకోవాలనుకుంటున్నాడా? అతనికి తెలుసు సౌభరి శక్తివంతమైన ముని అని. నిరాకరిస్తే ముని అతన్ని శపించవచ్చు. కాని తను ఒప్పుకుంటే తన కుమార్తెలలో ఒకరి జీవితం నాశనమైపోతుంది. ధర్మసంకటంలో రాజు చిక్కుకున్నాడు. చివరికి రాజు ఇలా అన్నాడు. ఓ పుణ్యపురుషా, నాకు అభ్యంతరం లేదు. నా కుమార్తెలను నీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు నిన్ను ఎంచుకుంటే ఆమె నీ భార్య అవుతుంది. రాజు ధైర్యమేమిటంటే తన కుమార్తెలలో ఎవ్వరూ కూడా ఈ వృద్ధ సన్యాసిని కోరుకోరు. కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు. సౌభరికి రాజు ఉద్దేశ్యం పూర్తిగా తెలుసు. తను మరుసటి రోజు వస్తానని రాజుకు చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగశక్తి ఉపయోగించి అందమైన యువకుడిగా మారిపోయాడు. పర్యవసానంగా మరుసటి రోజు రాజమందిరం వెళ్ళినప్పుడు ఆ 50 మంది రాకుమార్తెలు కూడా అతన్నే భర్తగా కోరుకున్నారు. ఇచ్చిన మాటకు బద్ధుడై ఆ రాజు తన కుమార్తెలందరినీ ఆ మునికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇప్పుడు తన 50 మంది కుమార్తెలు ఒకే భర్తని పంచుకోవడంలో తమలో తాము తగవు పడతారేమోనని ఆ రాజు చింతించాడు. కాని సౌభరి మరలా తన యోగశక్తిని ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగించటానికి అతను 50 రూపములు స్వీకరించి తన పత్నుల కోసం 50 భవనాలు సృష్టించి వారందరితో వేరువేరుగా నివసించాడు.
ఈ విధంగా కొన్ని వేల సంవత్సరములు గడిచిపోయినవి. సౌభరికి ప్రతి భార్యతో చాలామంది బిడ్డలు కలిగారు. వారికి మళ్లీ ఇంకా పిల్లలు కలిగి చివరికి ఒక చిన్న పట్టణం తయారయిందని పురాణములలో చెప్పబడింది. ఒకరోజు ఆ ముని తన అసలు స్పృహకు వచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. అహో ఇమం పశ్యత మే వినాశం. భాగవతం 9.6.50. ఓ మానవులారా!భౌతిక వస్తువుల ఆర్జన ద్వారా ఆనంద ప్రాప్తి కోసం ప్రయత్నించే వాళ్లలారా, జాగ్రత్త. నా భ్రష్టత్వం చూడండి. నేనెక్కడ ఉండేవాడిని, ఇప్పుడు ఏమైపోయాను? నేను 50 శరీరాలు సృష్టించాను మరియు 50 స్త్రీలతో వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు. సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకొని ఆ దిశలో వెళ్ళవద్దు. భగవద్గీత, భాగవతము చదవండి. సులభమైన భక్తియోగాన్ని ఆచరించండి. ఆనందంగా ఉండండి. కలియుగ ధర్మం హరినామ సంకీర్తన చేస్తూ తరించండి. వైకుంఠ లోకాలలో శాశ్వత ఆనంద జీవితం పొందండి. సదా జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సంతోషంగా ఉండండి.
నా ఉపదేశం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.